సత్యనారాయణ. ప్రతి నెల ఎంత కట్టేది బిల్లు నువ్వు?
800 దాకా కట్టేది.
ఈ నెల ఎంత వచ్చింది?
800, జీరో వచ్చింది.
జీరో బిల్ వచ్చిందా?
ఆ, జీరో.
ఏమనిపిస్తుంది నీకు ప్రభుత్వం వచ్చినాక?
మంచిగా అనిపిస్తుంది.
మంచిగా అనిపిస్తుందా? ఉట్టి చెప్తున్నావా, నిజం చెప్తున్నావా?
మనస్ఫూర్తిగా చెప్తున్నా.
ఉట్టి చెప్తున్నావా? అంటే నెలకి 800 తగ్గినట్టే నీకు?
తక్కువైంది.
ఓకే. గ్యాస్ కూడా నీకు నెలకు 500కే గ్యాస్ వస్తది. ఇక ఇప్పుడు వస్తది గ్యాస్ కూడా. రైట్. 726 రూపాయలు ఈయనకు వచ్చేది గతంలో. ఈ నెల జీరో బిల్ వచ్చిందని చెప్పి బెనిఫిషియరీ ఆనందంగా చెప్తున్నాడు. ఇది ప్రజల పాలన, ప్రజాపాలన, ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం కాబట్టి మేము ఇచ్చినటువంటి గ్యారంటీలలో నాలుగు అమలు చేసినాం. సాక్షాత్ ఇగో బిల్లులతో సహా చెప్తున్నాం. ప్రతిపక్షాలకు ఏం పని లేక మాకు సహకరించకుండా వాళ్ళ కడుపు మండిపోతుంది. వచ్చే 3 నెలల్లో ఎట్లా సాధ్యం చేస్తారని చెప్పి రేవంత్ రెడ్డి గారి మీద లేనిపోని ఆరోపణ చేస్తున్నారు. మీరు ఎన్ని ఆరోపణ చేస్తే అన్ని మాకు పూలదండలు పడుతున్నాయి. ఇలా ప్రజల నుంచి ఇట్లా ఆదరణ వచ్చిన తర్వాత మీరు ఏ రకంగా ఆరోపణ చేసినా అది కరెక్ట్ కాదు. పిచ్చి పిచ్చి మాటలు బంద్ చేసుకొని అభివృద్ధిలో మా గౌరవ ముఖ్యమంత్రి కానీ మా సహచరుల ఎమ్మెల్యేలకు మీరు సహకరించి గ్రామాలలో ఇంకా ఏమైనా సమస్యలు ఉంటే మా దృష్టికి తీసుకురండి, ఎక్కడికక్కడ పరిష్కరిస్తాం. అవసరమైతే మంత్రివర్గంతో చర్చించైనా మా ముఖ్యమంత్రితో చర్చించి సమస్యలు పరిష్కారం చేస్తాం. ఇంత మంచిగా మా మహిళలు అయితే నిజంగా హారతులు పడుతున్నారు. 500 గ్యాస్ మేము ఎప్పుడూ అయిద్దో కాదో అనుకున్నాం కానీ అయింది అని చెప్పి చాలా సంతోషపడుతున్నారు. కాబట్టి ఇది ప్రజల పాలన, ప్రజల సమస్యలు తీర్చే పాలన. కాబట్టి ప్రజలు ఈ 5 ఏళ్లు సుఖ సంతోషంతో ఉండాలి. ఇంకా 20 సంవత్సరాలైనా ఇందిరమ్మ రాజ్యం ఈ తెలంగాణలో విరజిల్లాలని కోరుకుంటున్నాం.
ఐలన్న గారి నాయకత్వం.